Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ యొక్క పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, నీ వాక్యంతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసు శక్తి గల నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చివరి దినాల్లో చెప్పిన మాట ఏమనంటే, ఆయన శిష్యులతో చెప్తున్నారు ఈ మాట, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అలాగే సువార్తను ప్రకటించారు వారు. ప్రభు చెప్పినట్లుగా సర్వ సృష్టికి వెళ్ళారు, అలాగే సువార్తను ప్రకటించారు. అలాగే మన భారతదేశానికి తోమా గారి ద్వారా సువార్త అనేది మన భారతదేశానికి రావటం జరిగింది. సువార్త అనున్నది అంటే ఏంటంటే, సువార్త అంటే మంచి చెప్పటం, మంచి మాట. చెడిపోతున్న వారిని అది వెళుతున్న దారి సరైనది కాదు, సన్మార్గంలో నడండి, మంచి మార్గంలో నడండి అని చెప్పటం, ప్రేమ గురించి బోధించటం, నీతి గురించి, యథార్థత గురించి, క్షమాపణ గురించి, సాత్వికమును గురించి, ఇవన్నీ బోధించ బోధించేదే సువార్త. అందులో భాగంగా పాపములు ఉంటున్న మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి మన కొరకు రక్తము చిందించి ఆయన సమాధిని మూడో రోజున గెలిచి పునరుద్ధానుడై మరలైన నీ కొర నీ కొరకు నా కొరకు మరల మనకి మన ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఆయన వచ్చి మనల్ని అందరిని కూడా ఆయన నిత్యరాజ్యానికి వారసులు చేయడానికి తీసుకుని వెళ్ళడానికైనా త్వరలో రాబోతున్నాడు. ఇదే సువార్త. ఈ మాటలు ఒక మంచి మాటలు చెప్పటం, పాపములో ఉంటున్న వారిని నువ్వు పాపము నుంచి బయటికి రా, మార్పు చెందు, నీ పాపములన్నీ కూడా క్షమింపబడతాయి, ప్రభువుని అంగీకరించు అనేదే సువార్త బోధించటం. అందులో భాగంగా ఈ సువార్తలోనే అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు కూడా ఉన్నాయి. వాటిని బోధిస్తుండగా, వాటిని ప్రకటించుతుండగా ప్రస్తుతం ఈ సొసైటీలో అనేకమైన ప్రాబ్లమ్స్ను మనం ఫేస్ చేస్తున్నాం. అందులో భాగంగా సేవకులను అనేకులు మరి చంపేస్తున్నారు. అనేకమైన క్రైస్తవ కుటుంబాల మీద దాడులు, మణిపూర్ లాంటి దేశ రాష్ట్రాలలో అనేకమైన విధ్వంసాలు, గొడవలు, రకరకాల ఆ చిత్రవదలు పెడుతూ ఉన్నారు క్రైస్తవుల్ని. ఎందుకు అంటే ఒక మంచి మాట బోధిస్తున్నారని, మంచి సత్యాన్ని చెబుతున్నారని. మంచి మాట, సత్యము ఎవ్వరికి నచ్చదండి.
మంచి మంచిని తొక్కేయాలని చెడు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది. ప్రస్తుతం ఆ చెడే విన్ అవుతుంది, కానీ అది శాశ్వత కాలం కాదు. మరి ఇప్పటి సువార్తకు అలాగే యేసుక్రీస్తు ప్రభువారి సువార్తకు మనం కొంచెం డిఫరెన్స్ చూస్తే, ఇప్పుడు సువార్త కాస్త మనం ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎవరైనా మనల్ని అటాక్ చేస్తే మనం అడుగుతున్నాం, ఇదేంటి ఎలా ఎందుకు చేస్తున్నారు మీరని అడిగే హక్కును భారతదేశం మనకి ఇచ్చింది. అడుగుతున్నాం, అయినా వారు వినట్లేదు, తిరగబడుతున్నారు. అయినప్పటికీ కూడా మైనారిటీస్గా మనం ఉన్నాం కాబట్టి పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తలో చూసినట్లయితే చాలా కష్టతరం. మనం సువార్తకి ఎలా వెళ్తున్నాం? బైక్స్ మీద వెళ్తున్నాం, కార్లలో వెళ్తున్నాం, ఓడల్లో వెళ్తున్నాం, ఫ్లైట్స్లో వెళ్తున్నాం, చాలా సుఖవంతంగా సువార్తను ప్రకటిస్తున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క టైంలో సువార్త అనేది చాలా కష్టంతో కూడింది. ఆయన కాలినడకను గాడిదల మీద ఇలా రకరకాలుగా వెళ్తూ వన్ టు వన్ ప్రీచ్ చేసుకుంటూ చాలా కష్టంతో సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త టైంలో ఎవరు ఆయనకు అడ్డు, ఎవరు శత్రువులు అంటే ఆయన సొంత వారే, యూదులే. ఆ టైంలో క్రీస్తును ప్రకటిస్తుంటుండగా క్రీస్తుని ఎవరైతే ఒప్పుకుంటారో వారిని వెలివేసే నిర్ణయం కూడా ఉంది ఆ టైంలో. లో మనం చూసినట్లయితే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం మనం చూసినట్లయితే ఒక పు ఒక పుట్టి గుడ్డివాడిని స్వస్థపరిచినందుకు పెద్ద న్యూసెన్స్ అయిపోయింది అక్కడ. యేసుక్రీస్తు ప్రభు వారిని రకరకాల మాట్లాడినారు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టడానికి చూశారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు పెరిగిపోతున్నాయి. ఈ నెలగైనా సరే డౌన్ చేయాలని అక్కడ ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు అందరూ కూడా ప్రభు మీద ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పొంచే ఉన్నారు. ఆయన ప్రక్కన పొంచి ఎలా పట్టుకుందామా, ఎలా దొరుకుతాడా అని చూస్తూనే ఉన్నారు. అక్కడ పుట్టుగుడ్డివాడు స్వస్థత పొందాడు కదా, సంతోషించాలి కదా. లేదు, అక్కడ మంచిని చూడట్లేదు. ఎందుకంటే యేసుప్రభు వారికి పేరు ప్రఖ్యాతలు వెళ్ళిపోతున్నాయి, ఇతన్ని ఎలాగైనా సరే డౌన్ చేయాలని, అతని ఫాలోవర్స్ ఎక్కువైపోతున్నారు కదా అని ఎలాగైనా సరే ఇతన్ని మనం ఇబ్బంది పెట్టాలని వారి యొక్క ఆలోచన. శిష్యులు అడిగారు యేసుప్రభుని, అయ్యా బోధకుడా, అతడు గుడ్డివాడిగా పుట్టడం అతని పాపమా లేదంటే అతని తల్లిదండ్రుల యొక్క పాపం అంటే ప్రభు చక్కని మాట చెప్పారు. ఆ గుడ్డివాడిగా పుట్టడం అతని పాపం కాదు, ఆ తల్లిదండ్రుల పాపం కాదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడడానికి వీడు గుడ్డివానిగా పుట్టాడంతే, దేవుని మహిమపరచడానికి అలా పుట్టాడు అంతే. అంతేగాని వారి తల్లిదండ్రుల పాపం కాదు, వాడు పాపం కాదని చెప్పాడు. ఎప్పుడైతే గుడ్డివాడు చూపు పొందాడో చూడండి, జనుల్లో ఎలా చూపు పొందాడు, ఇతడు ఎలాగ అయ్యాడని పెద్ద గోల తయారైంది అక్కడ.
ఎవరు నిన్ను స్వస్థపరిచింది, ఎవరు, ఎక్కడ స్వస్థత పొందో అని అడిగితే ఆ గుడ్డివాడిని అక్కడ ఉన్న శాస్త్రులు పరిసయ్యులు అందరూ వచ్చి అడిగితే అతను అన్నాడు, ఏమో నాకు తెలియదు, యేసు యేసు అనే ఒక మనుషుడు వచ్చాడు, వచ్చి నా కంటికి బురద పూశాడు, వెళ్ళి ఆ సిలోయం కోనేటిలో వెళ్ళి కడుక్కోమని చెప్పగానే నేను వెళ్ళాను, కళ్ళు కడుక్కున్నాను, ఆ బు ఆ యొక్క బురద కడుక్కొనగానే నేను చూ చూపు పొందాను, అంతే తెలుసు, నాకు అతను ఎవరో తెలియదు. అతడి పాపి కథ ఎలా చేస్తారని వారిలో భేదం పుట్టిందంట. మళ్ళీ గుడ్డివాడిని పిలిచి, నువ్వు అతని గురించి ఏమనుకుంటున్నావు అంటే అతను అంటున్నాడు, నేను ప్రవక్త అనుకుంటున్నాను అంటున్నాడు. వీడి వల్ల కాదు, అతని తల్లిదండ్రులు పిలుద్దామని తల్లిదండ్రులు పిలిచారు. అతన్ని ఆ బాగుపరిచింది ఎవరంటే ఏమో అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న యూదులకు జడిసి భయపడి ఏమో మాకైతే తెలియ తప్పించుకోవడానికి అంటున్నారు వాళ్ళు, మాకు తెలియదు, అతను వయసు వచ్చిన వాడే కదా, మీరు అతన్ని అడగండి, మాకేం తెలియదని వారు అక్కడి నుంచి తప్పించుకున్నారు. మరలా రెండోసారి అతన్ని పిలిచారు. స్వస్థపరిచింది ఏసై కాదు, ఏసైకి మహిమ వెళ్ళకూడదు, దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని వీరి యొక్క ఆలోచన. కానీ ఆ యొక్క గుడ్డివాడు ప్రతిసారి కూడా వీరు ఎంత అడిగినప్పుడు కూడా అతడు పాపి కదా, నిన్ను ఎలాగా స్వస్థపరుస్తాడంటే అతడు పాపో కాదో నాకు తెలియదు, ఒకటి మాత్రం నాకు తెలుసు, నేను గుడ్డివాడినే ఉండగా నేను ఇప్పుడు చూపు పొందుతున్నాను, దానికి కారణము ఆయనే అన్నట్లుగా ఆ గుడ్డివాడు చెప్పాడు. పదే పదే అతను గుడ్డివాడిని ఇలా విసిగిస్తున్నారు, అతను కాదు అని చెప్పించాలనుకుంటున్నారు. కానీ ఆయన పదే పదే యేసుక్రీస్తును మహిమపరుస్తూనే ఉన్నాడు. వీడు ఎలాగైనా సరే వినట్లేదని అక్కడి నుండి ఆ ఊరి నుంచి ఆ ఫ్యామిలీని వెలివేశారు. ఆ పరిసయ్యులు శాస్త్రులు అతన్ని వెలివేసేశారని ప్రభు తెలుసుకుని వెళ్ళి అతన్ని మరి ఇంకగా విశ్వాసంలో మరి ఇంకా విశ్వాసాన్ని పెంచినట్లుగా మనం చూస్తాం. చూసారా, ఒక మంచి పని యేసుక్రీస్తు ప్రభు వారు చేస్తే బైబిల్లో ఒకటేటి అనేకమైన చేశారు. ఆయన ఆయన ద్వారా మేలు పొందిన వారే ఆయన మీద తిరగబడ్డారు, సొంత వారే తిరగబడ్డారు, తోబుట్టువులే తిరగబడ్డారు. అనేకమైన అడ్డుల మధ్య సువార్తను యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క మూడున్నర సంవత్సరాల్లో చాలా కష్టాలు అనుభవించాడండి, చాలా కష్టాలు. ఎప్పుడైతే సువార్తను ఆయన పట్టుకున్నాడో ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా చాలా ఇబ్బందులకు గురయ్యాడు. మన సువార్తకు ఆయన సువార్తకు బేరీ చేసుకుంటే మనం చేసే సువార్త అసలు సువార్త కాదని చెప్పొచ్చు. ఆయన అంత కష్టంలో మరి సువార్తను ప్రకటించి అనేకమైన అడ్డులు ఆటంకాలన్నీ కూడా భరించి సహించుకున్నాడు. అలాగా సువార్తలో మనకు అనేకమైన అడ్డులు ఆటంకాలు వస్తూనే ఉంటాయి, మనం నిలబడాలి. మనకు మాదిరి యేసయ్య ఉన్నారు కనుక ఆయనే దేవుడై ఉండి కూడా ఆయనే భరించాడంటే ఆయనకి ఎంత ఓర్పు సహనము అనేది మనం నేర్చుకోవాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము సువార్త ప్రకటిస్తుండగా అనేకమైన అడ్డులు ఆటంకాలు వచ్చినప్పుడు మనము క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేనికి కృంగిపోకూడదు, భయపడకూడదు, ధైర్యంగా నిలబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.